బ్యాడ్మింటన్ హబ్ గా మారిన హైదరాబాద్ లో మరో మెగా టోర్నీ ప్రారంభమైంది. పెట్రోలియం స్పోర్ట్స్ ప్రమోషన్ బోర్డు ఆధ్వర్యంలో సెంట్రల్ జోన్ బ్యాడ్మింటన్ టోర్నమెంట్ ను భారత జట్టు చీఫ్ కోచ్ పుల్లెల గోపిచంద్ ప్రారంభించారు. నాలుగు రోజుల పాటు జరిగే ఈ టోర్నీలో భారత్ టాప్ బ్యాడ్మింటన్ ప్లేయర్స్ ఆడుతున్నారు. పురుషుల singles top player Lakshya Sen, H S Prannoy, double star players Satwik Sairaj, Chirag Shetty, women double star Ashwini పొన్నప్పతో పాటు పలువురు యంగ్ షట్లర్లు బరిలో ఉన్నారు. గత కొన్నేళ్లుగా బ్యాడ్మింటన్ మంచి సపోర్ట్ ఇస్తున్న పెట్రోలియం స్పోర్ట్స్ ప్రమోషన్ బోర్డుకు గోపిచంద్ thanks చెప్పారు. రానున్న రోజుల్లో మిగిలిన క్రీడలను ప్రోత్సహించేలా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్లు పెట్రోలియం స్పోర్ట్స్ ప్రమోషన్ బోర్డు నిర్వాహకులు తెలిపారు.
ఈ సెంట్రల్ జోన్ బ్యాడ్మింటన్ ఛాంపియన్షిప్ ఏదైతే జరుగుతుందో ఇది ఆ, ఇండియాలో ఉన్న టాప్ ప్లేయర్స్ అందరు పార్టిసిపేట్ చేయటం అనేది చాలా సంతోషం. ఈరోజు మనకి ఆ, సాత్విక్ చిరాగ్ కానీ, లక్ష్య సేన్ కానీ ఇలాంటి ప్లేయర్స్తో పాటు చాలామంది యంగ్స్టర్స్ పార్టిసిపేట్ చేయటం అనేది చాలా సంతోషం. ఇక్కడ పెట్రోలియం సెక్టర్ నుంచి కానీ, రైల్వేస్ నుంచి కానీ, సిఏజీ కానీ, యూనివర్సిటీస్ నుంచి కానీ ఇలా టాప్ టీమ్స్ అన్నీ రావటం వల్ల చాలా మంచి కాంపిటీషన్ జరుగుతుందని భావిస్తున్నాను. ఇక్కడ అందరికీ మంచి ఫెసిలిటీస్ ఇవ్వటం జరిగింది అండ్ టాప్ ప్లేయర్స్ అందరు ఉన్నారు కాబట్టి మంచి హై లెవెల్ ఆఫ్ కాంపిటీషన్ కూడా జరుగుతుంది.
అండ్ దీప్తికి మొన్న మెడల్ వచ్చింది, ఇక్కడ అకాడమీలో ఉంది, లైక్ ఫౌండేషన్లో ఉంది, ఎలా ఉంది?
యా. చాలా సంతోషం. అంటే ఈ దీప్తిది మెడల్ ఇది ఒక ఆ, పెద్ద ఇన్స్పిరేషన్ లాగా నిలుస్తుంది తనకి. తనకి తన మెడల్స్ ఏమైనా కానీ, బట్ ఇది వచ్చే జనరేషన్కి చాలా స్ఫూర్తిదాయకంగా ఉంటుంది. అండ్ ఇది చాలామంది కృషితోని జరిగింది. ఆ, రమేష్ గారు కానివ్వండి, లేకపోతే సురేష్ కానీ, లేకపోతే entire team of coaches who worked with her, or the Mytrah Eenadu foundations which have worked. Gaudium స్కూల్లో మేము రాత్రి సెవెన్ టు నైన్ లైట్స్ వేయించి పరిగెత్తడం జరిగింది. సో ప్రతి ప్రతి వాళ్ళు కలిపి ఈరోజు సపోర్ట్ చేయటం వల్ల ఈరోజు మన ఆ, తెలంగాణకి ఆ, వరంగల్ నుంచి వచ్చిన బిడ్డకి ఇంత మంచి మెడల్ రావటం నాకు చాలా సంతోషం.
Petroleum Sports Promotion Board is uh, organizing this zonal badminton tournament uh, on the Gopichand Academy. It's a proud privilege for P S B to host this event, and um, we were looking for this opportunity as the entire cream of um, badminton uh, who are also associated with oil companies like Indian Oil, B P C L, O N G C are playing in this tournament. And we felt this is a great opportunity to be associated with this game, and especially on this prestigious academy, which is uh, given India a lot of players. And we are uh, fortunate to be associated with Gopichand sir, that he has kind enough to come and inaugurate this tournament. And today, I think around one hundred uh, to one hundred fifty plus players, youngsters, as well as the stalwart of the badminton of India are participating in this tournament. Petroleum Sports Promotion Board is promoting the sports in a big way in eighteen games, and we want to promote more games for coming years to come.